గట్టిగా. అందరికీ నమస్కారం. నిన్న జల్పల్లి మున్సిపాలిటీలో దేపా భాస్కర్ రెడ్డి గారు మరియు మా మిత్రుడు సోదరుడు రౌఫ్ ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటు చేసి ఏం మాట్లాడారు? మొన్న ప్రీమియర్ ఫంక్షన్ హాల్లో కళ్యాణ లక్ష్మి 380 చెక్కులు ఇచ్చిరని చెప్పారు. ప్రోటోకాల్ పాటించలేదు అన్నారు. మరి స్టేజ్ మీద ఎవరున్నారు? స్టేజ్ మీద ఎవరున్నారు? సబితా ఇంద్రారెడ్డి గారికి సంబంధించిన వాళ్ళే ఉన్నారు. బాలాపూర్ మండల తహసీల్దార్ లేరా? తర్వాత ఎంఐఎం మాజీ చైర్మన్ లేరా? వైస్ చైర్మన్ లేరా? ఎంఐఎం మాజీ కౌన్సిలర్ లేరా? బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ లేరా? కాంగ్రెస్ పార్టీ నాయకులు లేరా? అక్కడికి వచ్చినటువంటి 380 చెక్కులు అందుకున్నటువంటి మహిళా సోదరీమణులు కూడా ఉన్నారు కదా. ఇలాంటి తప్పుడు మాటలు మీకు అవగాహన లేకుండా మాట్లాడు. ఇంకో విషయం చెప్పాలి, మీరు మాట్లాడుతూ మాట్లాడుతూ అభివృద్ధి అభివృద్ధి అభివృద్ధి. జల్పల్లి 10 సంవత్సరాల కింద ఎట్లుండే జల్పల్లి, ఇప్పుడు ఎట్లయింది? సబితా ఇంద్రారెడ్డి గారు వచ్చిన తర్వాత ఒక నూనె రోడ్డు మీద అనుకుంటే చేయితో ఎత్తుకుంటట్టుగా రోడ్లు చేశారు. ఇందాక మాట్లాడుతూ మాట్లాడుతూ సిస్టమ్ సిస్టమ్ సిస్టమ్. ఏంటి సిస్టమ్? సిస్టాన్ని ఏర్పాటు చేసిందే మహేశ్వర నియోజకవర్గంలో సబితా ఇంద్రారెడ్డి. సిస్టమ్ మీకేం తెలుసండి? సిస్టమ్ ఉంటే మీ నాయకుడు ఇష్టానుసారంగా మాట్లాడు. సిస్టమ్ ఉంటే ఒక పద్ధతి లేకుండా మాట్లాడు. మీ దగ్గర సిస్టమ్ లేదు. ఒక మంత్రి ఏం మాట్లాడుతున్నాడు, ఒక ముఖ్యమంత్రి ఏం మాట్లాడుతున్నారు, ఒక మంత్రులకు ముఖ్యమంత్రులకి అవగాహన లేదు. మీ మధ్యలో కొలాబరేషన్, అండర్స్టాండింగ్ లేకపోయింది. ఇష్టానుసారంగా మాట్లాడి మీరు ఏదేదో మాట్లాడి ఏదేదో అంటున్నారు. అంతేకాకుండా మాట్లాడుతూ మాట్లాడుతూ మా నాయకుడు దేపా భాస్కర్ రెడ్డి గారు ఏమన్నారంటే రిజర్వేషన్ అన్నారు. రిజర్వేషన్ ఎక్కడ అమలైందండి? అది ఎప్పుడు తెచ్చారు? రిజర్వేషన్ వచ్చిందా? అమల్లోకి వచ్చిందా? రిజర్వేషన్లో సరే మీరు తీర్మానం చేసిరు, కేంద్ర ప్రభుత్వం ఒప్పుకుందా? ఎందుకంటే అబద్ధాలు చెప్తారు? మాట్లాడే ముందు ఒక్కసారి అబద్ధాన్ని ఏంది అనేది ఒకసారి మాట్లాడండి. తర్వాత మీరు పథకాలు అంటున్నారు. పథకాలు అనేది మీ అంతరాత్మ, మీ గుండె మీద చెయ్యి వేసుకుని మీ ఇంట్లో మీ పిల్లలు కానీ, మీ అమ్మ కానీ, మీ అక్క కానీ, మీ సోదరిమణులు కానీ, మా ఇల్లు, నేను జల్పల్లి మున్సిపాలిటీ బార్డర్లో ఉంటా, నా ఇంటికి కాదు నా ఇంటి పక్క చుట్టుపక్కల ఉన్నటువంటి మొత్తం బడుగు బలహీన వర్గాల వాళ్ళు, ఉస్మాన్ నగర్ మొత్తం ఆనుకొని ఉంది. రండి, నేను మీతో పాటు చర్చకు వస్తా. 5 గ్యారెంటీలు ఎక్కడ అమలైనాయండి? ఉచిత విద్యుత్ ఇస్తున్నారా? 200 కరెంట్ దాటితే యూనిట్ అన్నారు. 201 యూనిట్ అయిందంటే 201 యూనిట్ డబ్బులు తీసుకుంటున్నారు. 500 గ్యాస్ ఎంతమందికి వచ్చిందండి? రండి, మీరు మాతో పాటు చర్చకు రండి. కళ్యాణ లక్ష్మి ఎవరిదండి? కళ్యాణ లక్ష్మి ఆనాడు కేసీఆర్ గారు ఇచ్చింది. కళ్యాణ లక్ష్మి అంటే ఒక మేనమామ కట్నం కింద కేసీఆర్ గారు 1,00,000 రూపాయలు ఇస్తే ఎన్నికల్లో మీరు ఇచ్చి మేము గెలవంగానే గెలిచిన 100 రోజుల్లోనే కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తా అన్నది ఎవరండి? మరి ఇంకా 100 రోజులు కాలేదా మీకు? 15 నెలలు అవుతుంది. మరి మాట్లాడింది మీరే కదా నాయకులారా. ముందు మీరు మాట్లాడింది ఏంది?
మాట్లాడితే దేపా భాస్కర్ రెడ్డి గారు అంటారు రాజీనామా చేయండి. ఎందుకన్నారు తెలుసా? ఆల్రెడీ సర్పంచ్ల ఎన్నికల టైం అయిపోతుంది, స్థానిక సంస్థల ప్రకారంగా కౌన్సిలర్ల టైం అయిపోతుంది, ఎంపీటీసీల టైం అయిపోతుంది, జెడ్పీటీసీల టైం అయిపోతుంది. ప్రజలు ఎన్నో కష్టాల్లో ఉన్నారు. ఆ కష్టాలు చెప్పుకోవడానికి ఒక నాయకుడు కావాలి. ఆ నాయకుడి కోసం స్థానిక ఎన్నికలు పెట్టమన్నారు. మీరు దానికి మాట్లాడతారు సబితా ఇంద్రారెడ్డి గారు రాజీనామా. మీరు గెలుస్తారా? మహేశ్వరం నియోజకవర్గంలో మీకు దమ్ముందా? సబితా ఇంద్రారెడ్డి గారిని ఢీకొట్టే మొగోడు కానీ ఇంకొక మహిళామణి ఎవరైనా ఉన్నారా? రండి రండి. రేపో మాపో సుప్రీంకోర్టులో మొట్టికాయలు వస్తున్నాయి. 10 సీట్లకు ఎన్నికలు అవుతున్నాయి. ఎన్ని సీట్లు గెలుస్తారో చెప్పండి. ముందు మాట్లాడే ముందు అవగాహనతో మాట్లాడండి. అవగాహన లేకుండా ఇష్టానుసారంగా సబితా ఇంద్రారెడ్డి గారి పైన లేనిపోని నిందలేస్తే ఊరుకునే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా సవాల్ విసురుతున్నాం. మీరిచ్చే ఏదైతే ప్రేస్ ఏ యొక్క స్కీమ్ కూడా ప్రజల్లోకి అమలు కావట్లేదు. ఒక్కసారి మీ అంతర్మథనం చేసుకోండి. నియోజకవర్గ స్థాయిగా మీరు ఏర్పాటు చేసుకోండి. మీకు దమ్ముంటే మీరు ఇదే పథకాలతోని స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళండి. అప్పుడు మీ ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్తారో ఒకసారి ఆలోచించండి. కాబట్టి మీరు భయపడి ఏదో సబితా ఇంద్రారెడ్డి గారి పైన మాట్లాడాలా, ఎందుకంటే ఈ మధ్య మీ దాంట్లో కూడా పొయ్యిలు చాలా అయిపోయినాయి. ఒక పొయ్యి కాకుండా రెండో పొయ్యి వస్తుంది, రెండో పొయ్యి కాకుండా మూడో పొయ్యి వస్తుంది. మీకే ఒత్తాసు లేదు. ఒకరి కాకరి నేను ఎమ్మెల్యే అంటే నేను ఎమ్మెల్యే అని చెప్పి ఎవరికారే ఎమ్మెల్యేగా డివైడ్ అయిపోయారు. మీకు ఉనికి కోల్పోతున్నారు భయంతో కేఎల్ఆర్ గారితో మాట్లాడుకొని మీరేదో ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్కు మేము స్పందించవలసిన అవసరం లేదు, కానీ స్పందిస్తాం. ఎందుకంటే మీరు మా నాయకురాలతో మాట్లాడుతున్నారు కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మాట్లాడండి. గతంలో మీరు కూడా HMWS Hyderabad metro water works ప్రకారంగా కోట్లు వేచించి కేసీఆర్ గారితో నిధులు కొట్లాడి తీసుకొచ్చి HMWS water tank కట్టిస్తే ఇప్పటికీ మంచి నీళ్ళు ఇడిచిన పాపాన పోలేదు. ఎండాకాలం వచ్చింది, నీళ్లు లేవు. జల్పల్లి మున్సిపాలిటీలో సిస్టమ్ క్రియేట్ చేసిందే సబితా ఇంద్రారెడ్డి గారు. జల్పల్లి మున్సిపాలిటీలో ఏ ఒక్కదానికి ఇబ్బంది పడొద్దు అని చెప్పి వాళ్ళకి మంచినీటి కోసం HMWS water tank తీసుకొస్తే ఒక్క నీళ్ళ చుక్క మీరు ఇయ్యలేదు ఇప్పటి వరకు. ఎందుకు? తను బీఆర్ఎస్ పార్టీలో ఉంది కాబట్టి. ఒకేసారి అన్ని జలమండలి ప్రకారంగా ఆన్లైన్ త్రూగా మెట్రో వాటర్ ట్యాంకులు ఆన్ చేస్తే ఏ ఒక్క వాటర్ ట్యాంకులకు మీరు నీళ్ళు ఇప్పారు చెప్పండి? ఎవరికి నీళ్ళు వస్తున్నాయి? తాగునీళ్ళు ఇస్తున్నాయా? ఆనాడు కేసీఆర్ గారు ఇంటింటికి నల్లా అన్నారు. ఆ ఉద్యమమే ఆ రోజు ఇప్పటి వరకు నడుస్తుంది. కాబట్టి కాంగ్రెస్ నాయకులారా, దయచేసి మాట్లాడే